ధన్యవాదాలు సార్. మీ కర్తృత్వం, మిత్రుత్వం, నేతృత్వం, ధాతృత్వం, భాతృత్వంతో ఈ వనమహోత్సవం మీరు అడవి మినిస్టర్గా ఉన్నారు కాబట్టి ముందుకెళ్లాలని కోరుకుంటూ, ఇప్పుడు మన ముందు విజన్, పోలవర ప్రదాత, అమరావతి నిర్మాత, నవ్యాంధ్ర దివ్యాంధ్ర భవ్యాంధ్ర స్వచ్ఛ సంతోష హరిత ఆంధ్రప్రదేశ్గా కావాలి అనే ఆశతోటి నిరంతర శ్రామికులు, బడుగుల లీడర్, బలహీనుల పీడర్, తాడితుల ఫాదర్, పీడితుల వెల్విషర్ వారు శ్రీ నారా chandrababu naidu గారు. ఇప్పుడు గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, కేడర్ లీడర్, బడుగుల ఫీడర్, బలహీనల గాడ్ ఫాదర్ శ్రీ నారా chandrababu naidu గారు వారు చక్కని ప్రసంగాన్ని మనకి అందిస్తారు. వారి కర్తృత్వం, మిత్రుత్వం, నేతృత్వం, ధాతృత్వం, భాతృత్వం, సౌభ్రాతృత్వంతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి అనే ఆశ, ఆకాంక్ష, ఆశయం, ఆదర్శం, అభిలాషతోటి వారిని ప్రార్థిస్తున్నాను. మీ ఇద్దరు కృష్ణార్జున్ లాగా మంతనాలు చేసుకుంటూ చక్కగా రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించాలనేదే మా కోరిక. Thank you sir, thank you
ఏమ్మా Telugu lecturer, Telugu లెక్చరరా మీరు? టీచరా లేకపోతే ఏంటి మీరు? టీచరా? ఏది తెలుగు తెలుగు టీచర్వే? సబ్జెక్ట్ ఓకే అమ్మా, ఓకే ఓకే ఓకే. నువ్వు అవి కూడా చాలా గట్టిగా చెప్పేస్తున్నావు. ఓకే అమ్మా. మిత్రులు,
సార్. నవ్యాంధ్ర ఉజ్వలంగా, జ్వాజ్వల్యమానంగా, ప్రజ్వలంగా, మహోజ్వలంగా, ధగద్దగాయమానంగా, జగజ్జగాయమానంగా వెలగాలి, హరితాంధ్రప్రదేశ్, స్వర్ణాంధ్రప్రదేశ్ కావాలని కోరుకుంటున్నాను సార్. నేను కూడా మీలాగే నడిచేది చదువుకున్నాను సార్ చిన్నప్పుడు. మా ఊరు నుంచి ఎనిమిది కిలోమీటర్లు నడిచేది చదువుకున్నాను. నా పేరు ఏవికే సుజాత సార్, నాదెండ్ల మండలం, గణపవరం.
ఏం ఏం మండలమా? ఏ మండలం?
నాదెండ్ల, ఇక్కడ గుంటూరులోనే ఉంటున్నాను, పుట్టింది నాదెండ్ల.
చూడ చూడండి అందరూ ఒకసారి సుజాత గారు బాగా మాట్లాడారు కదా, బాగా మాట్లాడారా? గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. ఒకసారి బుక్ ఒకటి ఇవ్వండి.
ఇచ్చే వదిలే. ఇప్పుడు గౌరవ డిప్యూటీ సీఎం గారికి అలాగే ముఖ్యమంత్రి గారికి మొమెంటో అందించవలసిందిగా కోరుతున్నాము.
డిప్యూటీ సీఎం గారికి, సీఎం గారికి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి ఒక తీపి జ్ఞాపికగా చిరంజీవి చౌదరి గారు అందిస్తున్నారు. సార్, మీ రాక ఈ వేదికకు వేదికకు బంగారు కానుక, మీరు ఎప్పుడు రావాలి, ఇదే మా కోరిక. తదుపరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఒక మంచి తీపి జ్ఞాపికని మన అనంతరామ్ గారు, స్పెషల్ సిఎస్ ఫారెస్ట్ వారు అందిస్తున్నారు.
ఇప్పుడు రాష్ట్రంలో ఉండే అందరికి కూడా ఒక అనౌన్స్మెంట్. రాబోయే రోజుల్లో రిపబ్లిక్ డే రోజున, ఇండిపెండెన్స్ రోజున ఎవరైతే ఎక్కువ చెట్లు పెడతారో మండలానికి కానీ జిల్లాకు కానీ కొంతమందిని ఐడెంటిఫై చేసి అవార్డ్స్ ఇస్తాం. వాళ్ళకు మంచి అవార్డ్స్ ఇచ్చి వాళ్ళు గౌరవిస్తాం. అది ఈ సంవత్సరం నుంచే ప్రారంభించి ఇది ఒక ఉద్యమంగా తీసుకుపోవాలంటే స్టూడెంట్స్ మీకు చెప్తున్నా, ఎక్కువ చెట్లు పెట్టి పర్యావరణాన్ని ఎక్కువగా అభిమానించే మిమ్మల్ని కూడా ఐడెంటిఫై చేసి మీకు కూడా అవార్డ్స్ ఇస్తాం. మీలో ప్రతి ఒక్కరూ పోటీ పడాలి. ఈరోజు మనకు మొన్నే ఇండిపెండెన్స్ డే అయింది. జనవరి ఇరవై ఆరో తారీఖున రిపబ్లిక్ డే వస్తుంది. ఆ రోజు మీకు అందరికీ అవార్డ్స్ వస్తాయి. ఇప్పటి నుంచే చెట్లు పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుడతారు, అవునా కాదా? Thank you. Good.
ఏమి ఇస్తున్నారు? డిప్యూటీ సీఎం గారికి ఒక తీపి జ్ఞాపికని, మెమెంటోని అనంతరామ్ గారు I A S forest C S chief C S గారు ఇస్తున్నారు. చక్కని తీపి జ్ఞాపికని అందిస్తున్నారు. సార్, ఆంధ్రప్రదేశ్ కలిమి బలిమి చెలిమి కూరిమి ఓరిమితో మిలమిలా తళతళ కళకళలాడాలి. అదే మన ఆశ, ఆకాంక్ష, ఆశయం, ఆదర్శం, అభిలాష, అభిరుచి.
యూనియన్ మినిస్టర్ గారికి
యూనియన్ మినిస్టర్ గారు శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అలాగే ఓట్ ఆఫ్ thanks sir, మీ రాక మంచి ఆనందం మా అందరికీ.
ఒకసారి
భాషా గారు.
వాతావరణం అనుకూలించకపోయినప్పటికీ ఇక్కడికి వచ్చి మొక్కలు నాటి మనందరికీ స్ఫూర్తినిచ్చి పచ్చదనం పెంపునకు నాంది పలికి ఆంధ్రప్రదేశ్ని హరితాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని తమ సందేశాన్ని అందించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు గ్రామీణ స్వపరిపాలనా వ్యవస్థ, అటవీ శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే గౌరవనీయులు శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ మరియు సహాయ శాఖ మంత్రులు, అలాగే Shri Chiranjeevi Chowdary I F S P C C F and half గారికి. పిల్లలందరూ దయచేసి వినాలండి, స్నాక్స్ ఉన్నాయి, అందరూ స్నాక్స్ తీసుకుని వెళ్ళండి, మీకోసం స్నాక్స్ అరేంజ్ చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన సీనియర్ ఆఫీసర్స్ అందరూ అటవీ శాఖ నుంచి వచ్చారు, వారందరికీ గౌరవ కలెక్టర్ నాగలక్ష్మి మేడం గారికి, అలాగే గౌరవ ఎమ్మెల్సీ శ్రీ చంద్రగిరి యేసురత్నం గారికి, గౌరవ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ గారికి, అలాగే ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా మిత్రులందరికీ, స్కూల్ సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నేను చూస్తాను, నేను చూస్తాను, చేస్తాను చేస్తాను చేద్దాం. ఓకే.